Pulivendula Z P T C ఎన్నికల్లో TDP ఘన విజయం సాధించింది. దాదాపు ఐదు వేల ఓట్ల మెజార్టీతో TDP అభ్యర్థి మారెడ్డి Latha Reddy విజయ డంకా మోగించారు. ఈ ఉప ఎన్నికల్లో TDP కి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు పోలయ్యాయి. ఇక వైసీపీ అభ్యర్థి Hemant Reddy కి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లకే పరిమితమైపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో మొత్తం ఆ Pulivendula ప్రాంత TDP శ్రేణుల్లో ఒక జోష్ అయితే కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ కూడా సంబరాలు చేసుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత TDP Pulivendula జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీని నమోదు చేసింది. మారెడ్డి Latha Reddy ఐదు వేలకు పైగా ఓట్ల మెజార్టీని సొంతం చేసుకున్నారు. ఆ వైసీపీ అభ్యర్థి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లకే పరిమితమైపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. Pulivendula జెడ్పీటీసీ ఉప ఎన్నికలను రెండు పార్టీలు, ఇటు TDP కావచ్చు, మరోవైపు వైసీపీ కావచ్చు, కూటమి పార్టీలు కావచ్చు, ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఖచ్చితంగా Pulivendula జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకుని చంద్రబాబు లోకేష్కు గిఫ్ట్ ఇవ్వాలంటూ కూడా TDP శ్రేణులు కంకణబద్దులు అయ్యన్నారు. ఆ రకంగానే కొద్దిసేపటి క్రితమే మంత్రి సవిత కూడా క్లారిటీ ఇచ్చారు. చంద్రబాబుకి లోకేష్కు ఇది ఒక గిఫ్ట్గా మేము ఇస్తున్నామంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించిన ఈసీకి ధన్యవాదాలు తెలిపారు మంత్రి సవిత. అలాగే ఈ ఉప ఎన్నికను ధర్మానికి అధర్మానికి మధ్య ఒక యుద్ధంగా ఆమె అభివర్ణించే ప్రయత్నం చేశారు. ఒకరోజు ముందే స్వాతంత్రం Pulivendula ప్రజలకు వచ్చిందంటూ కూడా మంత్రి సవిత చెప్పారు. ప్రస్తుతం విజువల్స్ చూస్తూ ఉన్నాం. TDP శ్రేణులు మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకుంటున్న ఆ దృశ్యాలు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అభ్యర్థి మారెడ్డి Latha Reddy గెలుపొందిన తర్వాత తాను మిఠాయిలు తినిపిస్తూ ఉంటూ అక్కడంతా కూడా సంబరాలు జరుపుకుంటున్న వాతావరణం కనిపిస్తోంది. ఇదే సిచ్యువేషన్ Pulivendula మొత్తం కూడా కనిపిస్తోంది. TDP శ్రేణుల్లో ఒక జోష్ కనిపిస్తోంది. ముప్పై ఏళ్ల తర్వాత TDP Pulivendula లో జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవడంతో అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఆ పెద్ద ఎత్తున TDP శ్రేణులు కావచ్చు, బీజేపీ శ్రేణులు కావచ్చు, కూటమి శ్రేణులందరూ కూడా ఒక చోట చేరి ఈ విజయాన్ని చాలా ఆనందంగా గడుపుకుంటున్న సిచ్యువేషన్ అక్కడ మన దృశ్యాలు చూస్తే అర్థమవుతోంది. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, Pulivendula లో TDP ఇంత భారీ ఆ విజయాన్ని నమోదు చేయడానికి దోహదం చేసిన అంశాలేంటి? కూటమి పార్టీలు ఏ మేరకు శక్తివంచన లేకుండా అక్కడ ప్రయత్నాలు చేశాయని భావించాలి?
బలరాం, ఇక్కడ కీలకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే Pulivendula ఉప ఎన్నిక ఏదైతే ఎంపీటీ జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి పోటీ చేయాలా వద్దనే చర్చ జరిగినప్పుడు పెద్దగా ఎవరు కూడా ఆసక్తి చూపించలేదు. కానీ నారా లోకేష్ మాత్రం మొదటి నుంచి ఎట్టి పరిస్థితిలో కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాలి, మన పట్టు చూపించాలి, ఎందుకంటే ప్రజారంజక పాలన మనం చేస్తున్నాము, ఎట్టి పరిస్థితిలో కూడా ఎన్నికల్లో పోటీ చేయాల్సిందే, అది ఆరు నెలల సంవత్సరం అని కాదు, ఎన్నికలంటే పోటీ చేసి తీరాల్సిందని ఆయన పట్టుబట్టారు. డెఫినెట్గా స్థానిక నేతల్ని సమాయత్తం చేశారు, పోటీ చేయించారు, రిజల్ట్ కూడా తీసుకున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఈ ఎన్నిక ప్రభావం రాష్ట్ర రాజకీయాలపై కూడా పడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి నాయకత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కలిసి పనిచేసి మంచి ఫలితాలు సాధించారో అదేవిధంగా కూటమి నేతలంతా కూడా అక్కడ కలిసి పనిచేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ జనసేన ఆ పాత్ర నామమాత్రమైనప్పటికీ కూడా అక్కడ బీజేపీ చాలా కీలకంగా, ఆదినారాయణ రెడ్డి చాలా కీలకంగా వ్యవహరించారు, సీఎం రమేష్ కూడా కీలకంగా వ్యవహరించారు. అక్కడ స్థానికంగా ఉన్న TDP నేతలు కూడా అందరూ కూడా కలిసి పనిచేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే Pulivendula లో గతంలో కూడా అక్కడ నాయకత్వం అక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్తో కావచ్చు, వైసీపీతో కలిసిపోయేది గతంలోనే ఆరోపణలు ఉన్నాయి. కానీ మొదటిసారి లోకేష్ మొత్తం కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా అక్కడ అంతా వ్యవహారాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. స్థానిక నేతలను కూడా సమాయత్తం చేశారు. స్థానిక ప్రజల అభిప్రాయాలు ఏంటి, వారు ఏ విధమైన అభివృద్ధి కోరుకుంటున్నారు అని చెప్పి అన్ని కూడా తెలుసుకున్నారు. వారికి అనేక హామీలు ఇచ్చారు. అన్ని కూడా ఏదైతే ప్రజలకు సంబంధించిన నీళ్లు కావచ్చు, అక్కడ వారి ఏదైతే వ్యాపార పంటలు ఉంటాయి వాటికి గిట్టుబాటు ధర కావచ్చు, వారికి ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఏదైనా మొదటిసారి ముప్పై ఏళ్ల తర్వాత TDP అభ్యర్థి నామినేషన్ వేసి గెలవటం గొప్ప చారిత్రాత్మక విజయంగా TDP అభివర్ణిస్తుంది. ఎందుకంటే వేరే ప్రాంతాల్లో ఉప ఎన్నికలు, ఎందుకంటే సంవత్సరం కూడా లేదు, దీనివల్ల గెలిచినా ఓడినా పెద్దగా రాష్ట్ర రాజకీయాలపై కావచ్చు, కూటమి ప్రభుత్వంపై ప్రభావం పడే అవకాశం లేదు. కానీ అక్కడ ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలనే పట్టుదల అక్కడ లోకేష్లో మనకు కనిపించింది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఎన్నికలు జరగాలి, TDP క్యాండిడేట్ పెట్టాలని బలంగా కోరుకున్నారు. ఆ విధంగా స్థానిక నాయకత్వం కూడా ఆయనకి పూర్తిగా సహకరించారు అందరూ కూడా. ఎందుకంటే పైనుంచి కూడా ఎన్నికల విషయంలో జోక్యం చేసుకోలేదు. ఏదైతే స్థానిక నాయకత్వం సబితా చాలా కీలకంగా అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా తన బాధ్యతలను నిర్వర్తించారు. సీఎం రమేష్ కావచ్చు, ఆదినారాయణ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, బీటెక్ రవి, అదేవిధంగా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి కూడా అక్కడ కీలకంగా వ్యవహరించారు. వీరంతా కూడా కలిసిమెలిసి పనిచేసి మంచి విజయాన్ని సాధించారు. అదేవిధంగా అక్కడ వైఎస్ కుటుంబం ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న వ్యతిరేకత కూడా మనకు అక్కడ బలంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారి కుటుంబంలోనే చీలిక రావటం, వారి కుటుంబంలోనే కొంత బాధితులుగా అక్కడ ఉండటం, వారంతా కూడా కళ్ళ ముందు కనపడటం, అది కూడా ప్రజల్ని ప్రభావితం చేశాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఆ గెలుపు ఓటములు సహజమైనప్పటికీ ఈ విధంగా డిపాజిట్ కూడా లేకుండా వారు సొంత ఊళ్ళో ఓడించడం అనేది చాలా విచిత్రమైన పరిస్థితిగా మనకి కనిపిస్తుంది.
Ravichand,
ఎందుకంటే వారు కూడా హోరాహోరీగా ప్రచారం చేశారు, తమ శక్తియుక్తులన్నీ ఉపయోగించారు. కానీ ఎన్నికల రోజు మాత్రం చేతులు ఎత్తేసిన పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత ఆ నిన్న ఆ ఎన్నికల ఓటింగ్ లో కూడా మేము పాల్గొనమని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ అప్పటి వరకు కూడా చాలా గట్టిగా ప్రచారం చేశారు. అన్ని సామధాన దండోపాయాలన్నీ కూడా వారు కూడా వారికి ఉన్న ఆ వారికి లోకల్లో చాలా బలం ఉంటుంది. ఆ విధంగా కూడా అన్ని విధాలా ఉపయోగించినప్పటికీ కూడా ప్రజలు ఆ నుంచి మద్దతు అయితే వారికి లభించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించిన వాతావరణం అయితే కల్పిస్తుంది. పోలీసింగ్ కూడా అక్కడ బాగా పనిచేసింది. ప్రభుత్వానికి కూడా ఆ విధమైన మంచి పేరు వచ్చింది. ఎక్కడైతే పోలీసులు లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేస్తారే అది టోటల్గా క్రెడిట్ అంతా కూడా ప్రభుత్వానికి దక్కుతుంది. ఆ విధంగా Pulivendula లో మొదటిసారిగా ఆ ఒక ఏ ఇష్యూస్ కాకుండా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేసి ఎన్నికల జరిపించిన ఆ ఎన్నికల కమిషన్ కావచ్చు, అదేవిధంగా పోలీసులు కావచ్చు, అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్న పరిస్థితి ఉంది.
రవిచంద్
ఏదైనా కూటమి ప్రభుత్వానికి ఇది అతి పెద్ద బూస్టింగ్ అని చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే Pulivendula ప్రాంతంలో ఈ విధమైన ఫలితాలు ఉంటే రాబోయే రోజుల్లో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూడవచ్చు అని చెప్పి కూటమి నేతలు అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో Pulivendula లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే విధమైన ఫలితాలు పునరావృతం అవుతాయని కూడా వీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఆ జగన్మోహన్ రెడ్డి సొంత సొంత ఇలాఖాలో ఈ వచ్చిన ఈ తీర్పు ఆ పార్టీపై తీవ్ర ప్రభావం పడుతుందని మనం చెప్పుకోవచ్చు. బలరాం,
రవిచంద్ర అంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీ ముఖ్య నేతలు కావచ్చు, కీలక నేతలు కావచ్చు, వైసీపీ శ్రేణులు కావచ్చు, ఏకంగా ఆ పార్టీ అధినేత జగన్ కూడా అనేక వ్యాఖ్యలు చేశారు. మాకు ఆ అసెంబ్లీ ఫలితాల్లో సి స్థానాలు తగ్గినప్పటికీ కూడా ప్రజల మద్దతు ఉంది, నలభై శాతానికి పైగా పర్సంటేజ్ మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అంటూ కూడా పదే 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 చెప్పే ప్రయత్నం చేశారు. బట్ ఈసారి Pulivendula అంటే ఆ జగన్ సొంత ఇలాకాలో ఇటువంటి రిజల్ట్ ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయనుకోవాలి?
డెఫినెట్గా బలరాం, మీరు చెప్పినట్టు ఏదైతే ఎన్నిక జరగడం కామన్, గెలుపు ఓవడంలో కామను. కానీ ఇక్కడ గ్యాప్ చూసుకుంటే కనుక డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా విచిత్రమైన పరిస్థితి. ఏమైనా ఎన్నికలు వదిలేస్తే ఆ విధమైన ఫలితాలు వచ్చాయనుకోవచ్చు, కానీ ఎన్నికలు కూడా చావోరేవాలా వీరు కూడా పోరాటం చేశారు. ఎన్నికల రోజు మాత్రమే కొంత చేతులు ఎత్తేసిన పరిస్థితి. అప్పుడు వరకు కూడా అన్ని విధాల అన్ని విధాలా కూడా వీరు కూడా చాలా ప్రచారం అయితే చేశారు. అగ్రనేతలంతా అక్కడే తిష్టవేసి ప్రచారం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే కడప జిల్లాకు చెందిన నేతలంతా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ సీటు ఏ విధమైన గెలవాలి, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయి కొంత నిస్తబ్దగా ఉన్న వైసీపీకి కొంత ఆ బూస్టప్ ఇవ్వాలని చెప్పి అక్కడ అగ్రనాయకత్వం కూడా కొంత సపోర్ట్ చేసింది. స్థానికంగా కూడా అవినాష్ రెడ్డి కూడా శక్తి వంచన లేకుండా పనిచేశారు. అయినప్పటికీ కూడా స్థానిక ఓటర్లంతా కూడా ఆ వీరి పట్ల ఆసక్తి చూపలేదు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి వీరు వెంట నడుస్తున్నప్పటికీ Pulivendula ప్రాంతంలో అభివృద్ధి చెందలేదనే అదే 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 అనే బాధ వారిలో ఉంది. ఈ విధంగా అభివృద్ధికి పట్టం కడదాం, లా అండ్ ఆర్డర్ని కాపాడుకుందాం, Pulivendula ప్రాంతం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేరు తీసుకొచ్చారు ఈ కుటుంబం వల్ల. ఇటువంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని మనం ఏదైతే అంద అన్ని నియోజకవర్గాల్లో Pulivendula ఉంటుందనే నిరూపించాలనే ప్రజల పట్టుదల కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఆ కుటుంబంలో కొంతమందికి కొన్ని ఒక ఫ్యామిలీకి జరిగిన నష్టాన్ని పట్ల కూడా తమ వ్యతిరేకతను అయితే వారంతా కూడా వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో Pulivendula లో రాజకీయాలు అయితే రసవత్తరంగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఏ విధంగా ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో జరిగిన పరిణామాల నేపథ్యంలో ప్రజల్లో కూడా కొంత అంతర్మథనం అయితే స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఆ ఫలితాలే దీనికి నిదర్శనంగా మనం భావించవచ్చు. బలరాం,
రైట్, ఈ ఫలితాలకు సంబంధించి వైసీపీ శ్రేణులు ఎక్కడైనా స్పందించిన దాఖలాలు ఉన్నాయా?
అంటే బలరాం, డెఫినెట్గా వైసీపీ శ్రేణులు ఎన్నికని మేము వదిలేశామని చెప్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మేము ఏదైతే కౌంటింగ్ని బహిష్కరిస్తున్నామని చెప్పారు. మొన్న రెండు ఆ రెండు బూతుల్లో జరిగిన ఏదైతే రీపోలింగ్ను కూడా అక్కడ బహిష్కరించినట్టు అంతకుముందే అక్కడ స్థానిక నేతలు కూడా ప్రకటించారు. ఎందుకంటే ఎన్నికల రోజు ఆ మూడైతే తెలిసిపోయింది వారికి, ప్రజల మూడు ఏ విధంగా ఉందని. అప్పటి నుంచే వారైతే కొంత కొంత ఆ విషయం నుంచి బయటపడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రకటనలు అయితే వస్తున్నాయి. ఏదైతే రెండు రీపోలింగ్ జరిగిన బూతుల్లో కూడా ఎన్నికలను బాయ్కాట్ చేశారు, కౌంటింగ్ని బాయ్కాట్ చేశారు, మేము ఎన్నికలను వదిలేశామనే ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆ ఎన్నికల వరకు కూడా చావోరేవోలా అక్కడ లోకల్లో తిరిగారు, అన్ని శక్తియుక్తులన్నీ ఉపయోగించారు. కానీ డిపాజిట్ కూడా తక్కలేదనే విషయం చాలా సీరియస్గా పరిగణించాల్సిన అంశం. ఎందుకంటే రాబోయే రోజుల్లో వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది, Pulivendula లాంటి ప్రాంతంలోనే డిపాజిట్ కోల్పోతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధమైన సంకేతాలు వెళ్తాయని ఆ పార్టీలో అంతర్మతం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు వరకు కూడా ఎవరు బహిరంగ ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. కాదు అధికార దుర్వినియోగం అని చెప్పి పోలీసులపై కావచ్చు, అధికార పార్టీపై కొంత విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. లోన మాత్రం ఈ విధమైన చర్చ అయితే జరుగుతుంది. Pulivendula గుండెకాయ లాంటిది వైసీపీకి, అక్కడే ఈ విధమైన ఫలితం రావటం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం పడుతుంది. భవిష్యత్తులో పార్టీపై ఎటువంటి ప్రభావం పడుతుంది, క్యాడర్ పరిస్థితి ఏంటని కొంతమంది చర్చించుకుంటున్నారు. ఇప్పుడు వరకు అయితే బహిరంగ ఎటువంటి కామెంట్స్ చేయలేని పరిస్థితి వైసీపీలో కనిపిస్తుంది.
రైట్, మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ మీద ఈ రిజల్ట్ ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఆ పార్టీ శ్రేణుల మీద కూడా ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? అంటే తిరస్కరించడం వేరు, ఇంత ఘోరంగా తిరస్కరించడం వేరు, అది కూడా వైసీపీ సొంత ఇలాకా అయిన Pulivendula ప్రజలు ఈ స్థాయిలో తిరస్కరించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
డెఫినెట్గా, ఎందుకంటే ఈ రాష్ట్ర రాజకీయాల్లో సుదీర్ఘ కాలం నుంచి కుప్పం అంటే చంద్రబాబుది, Pulivendula అంటే వైఎస్ కుటుంబాందనే ఒక పేరుంది. కానీ కుప్పంలో మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత ఏదైతే ఆనాటి అధికార పార్టీ కొంత ఎవరిని నామినేషన్ లేకుండా అడ్డుకున్నప్పటికీ కూడా కొంత TDP ప్రతిఘటించి అక్కడ కొంత ఫైట్ చేసే మూడైతే కనిపిస్తుంది. కానీ ఇక్కడ పోటీ చేసి నిలబడినప్పటికి కూడా కనీసం కనీసం ఓట్లు కూడా రాలేదు, డిపాజిట్లు కూడా రాలేదు అనేది చాలా సీరియస్గా పరిగణించాల్సిన అంశం. ఇది రా ఇది డెఫినెట్గా వైసీపీ అయితే అంతర్మతనం చేసుకోవాల్సిన అంశం. ఎందుకు సొంత ప్రాంతంలోనే ఈ విధంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు వ్యతిరేక భావంతో వ్యక్తమవుతుంది, ఆ ప్రాంతంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, మనం ఏం చేశామనేది కొంత అంతర్మతనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి పరిశీలకులు భావిస్తూ ఉన్నారు.
Okay,
Balaram.
right, thank you Ravichand.
నమస్తే. నా విజయానికి ముఖ్య కారణం నా కూటమి నాయకులకు, నా వెంట నడిచిన నా కార్యకర్తలకు, నా కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. అలాగే మేము ప్రజల్లోకి క్యాన్వాస్కి వెళ్తూ ఉంటే ప్రజలు చాలా అభిమానంతో మమ్మల్ని చాలా ఆదరాభిమానాలతో ముందుకు నడిపిస్తున్నారు.
అందరికీ ధన్యవాదాలు.
కృతజ్ఞతలండి.
వస్తుందిలే. చాలు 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 చాలు, వచ్చేస్తా.